నర్మదా, ప్రేమ సాగర్ ధీరజ్లు తీసుకొచ్చిన చీరలు కట్టుకురావడం, వల్లి వేరే చీర కట్టుకోవడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. సాగర్ చీర తీసుకోమని నర్మదను బ్రతిమలాడతాడు. నర్మద తీసుకోదు. గతంలో సాగర్ చేసిన తప్పులన్నీ గుర్తు చేస్తుంది. దాంతో సాగర్ తప్పయింది, కోపం ఉంటే కొట్టు అంటాడు. వెంటనే నర్మద ఒక్కటి పీకుతుంది. ఏదో మాట వరుస కన్నానే అలా కొట్టావేంటి అనంటాడు సాగర్. ఎలాగో కొట్టావు కదా, కోపం పోయిందా అని అడగ్గానే నర్మద మళ్లీ కొడుతుంది. సాగర్ నర్మదతో అంత కోపమా నేనంటే అనంటాడు. ఇక సాగర్ నర్మదని కూల్ చేసేస్తాడు. నర్మద చీర తీసుకుంటుంది. చాలా బావుంది అని అంటుంది. అప్పుడు సాగర్ మా పెద్దోడు సెలెక్ట్ చేశాడు అని చెప్తాడు. ఇక చందు వల్లి దగ్గరకు చీర తీసుకువెళతాడు. వల్లి డబ్బులు అడగడానికి వచ్చాడేమో అనుకుని, బా ఈరోజు ఇంట్లో వ్రతం, అందరూ సంతోషంగా ఉన్నారు, ఇప్పుడు ఈ డబ్బుల గురించి ఎందుకు బా అనంటుంది. నేను డబ్బుల కోసం రాలేదులే, నీకు చీర ఇవ్వడానికి వచ్చాను అంటూ చందు చీర ఇస్తాడు. శ్రీవల్లి చాలా హ్యాపీగా ఫీలవుతుంది. చీర పట్టుకుని చాలా బావుంది బా అనంటుంది. ఇది మా తమ్ముళ్ళు సెలెక్ట్ చేశారు అని చందు చెప్పడంతో, ఈ చీర సెలెక్ట్ చేసింది మీ తమ్ముళ్ళా అని అడుగుతుంది. అవును అని చందు చెప్పి వ్రతానికి చీర కట్టుకొనిరా అని చెప్పి వెళ్ళిపోతాడు. దాంతో వల్లి చీర విసిరి కొట్టి తమ్ముళ్ళు సెలెక్ట్ చేశారంట, ఈ చీరేంటో వ్రతమేంటో, అసలు మా అమ్మ ఎక్కడుంది అని అనుకుంటుంది. మరోవైపు ప్రేమ చీరలు ముందేసుకుని ఏది కట్టుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ చీర తీసుకొచ్చి నీకోసం చీర తీసుకొచ్చాను అనిస్తాడు. ప్రేమ అది తీసుకుని చాలా బావుందిరా, నీకు సెలక్షన్ తెలుసురా అంటుంది. హమ్మయ్యా, నీకు నచ్చేసింది, అది చాలు. IAS exam రాసినోడు కూడా రిజల్ట్ కోసం ఎంత టెన్షన్ పడడు, కానీ నేను చాలా టెన్షన్ పడ్డాను, thanks అంటాడు. నాకోసం చీర తెచ్చావు అంతే కదా అని చీర విసిరి కొడుతుంది. అబ్బా ఏమైంది నీకు అని ధీరజ్ అంటాడు. నీ దృష్టిలో నేనొక వస్తువుని కదా, వస్తువులు చీరలు కట్టుకోవు అనంటుంది ప్రేమ. దాంతో ధీరజ్ మళ్లీ మొదలెట్టేశావా, వ్రతంలో కొత్త చీర కట్టుకొని కూర్చోవాలి కదా, ఎప్పుడో ఏదో అన్నానని దాన్నే పట్టుకుంటే ఎలా అంటాడు. నేను నీ భార్యను కాబట్టి అందరిలో నీ పరువు పోకూడదని ధీరజ్, అందరి దృష్టిలో ధీరజ్ ఎంత మంచి భర్తో అనుకోవాలని ప్రేమ లేకుండా మొక్కుబడిగా తీసుకొచ్చిన ఈ చీర నాకు అవసరం లేదు, వస్తువు అన్నావు కదా, నన్ను అలాగే చావు నువ్వు అంటుంది. దాంతో ధీరజ్ ఎన్నిసార్లు చెప్పాలే నువ్వు వస్తువు కాదు అంటాడు. అయితే నీ మనసులో నేనేంటి చెప్పరా అనంటుంది. నేను చెప్పలేను, నాకు తెలీదు, నేను కన్ఫ్యూజన్లో ఉన్నాను, ఎవర్ని మెప్పించడానికైతే చీర తీసుకురాలేదు, అందరిలాగే నువ్వు కళకళ్లాడుతూ కనిపించాలి, అందుకే ఈ చీర తీసుకొచ్చాను, ప్రామిస్, నువ్వు నమ్మితే అర్థం చేసుకుంటే ఈ చీర తీసుకో, లేకపోతే నీ ఇష్టం అని అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు.
వరలక్ష్మి వ్రతం ఏర్పాట్లు మొదలవుతాయి. కామాక్షి, అమృత సెల్ఫీలు తీసుకుంటూ ఉంటారు. వేదవతి పనులు చేస్తూ ఉంటే ఆపి మరీ ఫోటోలు అని పిలుస్తారు. ఆపండే మీరు మీ ఫోటోలు అని అంటుంది. ముగ్గురు కోడళ్లు ఉన్నా పనులన్నీ నేనే చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక కామాక్షి పిల్లలకి పనులు చేయమనంటే ముగ్గురు కోడళ్లున్నారు కదా అని అంటారు. మీ నాన్న మీకెక్కువ గారాబం చేశారే అని అనుకుంటుంది. రామరాజు వచ్చి నా మీద అక్షంతలు మొదలుపెట్టేశావా అని అంటాడు. ఇద్దరూ రొమాంటిక్గా మాట్లాడుకుంటూ ఉండగా కొడుకులు తిరుపతి వస్తారు. దాంతో రామరాజు, వేదవతి పారిపోతారు. ముగ్గురు బ్రదర్స్ మాట్లాడుకుంటూ ఉండగా నర్మద సాగర్ ఇచ్చిన చీర కట్టుకుని వస్తుంది. సాగర్ నర్మదని చూస్తూ నర్మద వెనకే వెళుతూ మైమర్చిపోతాడు. ఇంతలో ప్రేమ కూడా ధీరజ్ ఇచ్చిన చీర కట్టుకుని వస్తుంది. ధీరజ్ కూడా చూస్తూ ఉండిపోతాడు. చందు తోసేయడంతో ప్రేమ ముందుకు వెళ్లి పడతాడు. ధీరజ్ని సాగర్, చందు కితకితలు పెట్టేసి ఆట పట్టిస్తారు. నర్మదా, ప్రేమ నవ్వుకుంటారు. ఇంతలో వల్లి చందు ఇచ్చిన చీరలో కాకుండా వేరే చీరలో వస్తుంది. చందు డిసప్పాయింట్ అవుతాడు. చందు బాధపడిన విషయం వల్లీకి అర్థమైపోతుంది. నర్మదా, ప్రేమ ఒకే చోట ఉండడం, వల్లి సపరేటుగా ఉండడంతో భాగ్యం వెళ్లి కూతుర్ని పట్టుకుని నేనున్నాను అన్నట్లుగా నిలబడుతుంది. ఫ్లాష్ బ్యాక్లో భాగ్యం వల్లితో వ్రతం నీ చేతుల మీదుగానే జరగాలి అని అడుగు, అప్పుడు వాళ్ళిద్దరూ గొడవకొస్తారు, నువ్వు దొంగ ఏడుపు ఏడ్చేయి, నా కూతుర్ని నేను పుట్టింటికి తీసుకెళ్లిపోతాను అని అంటాను, దాంతో మీ మామయ్య వాళ్ళని తిడతారు అని ఐడియా చెప్తుంది. ఇంతలో పంతులుగారు పూజ ఎవరు చేస్తారు అని అడిగితే నేను పెద్ద కోడల్ని కదా, నేనే చేస్తాను అనంటుంది శ్రీవల్లి. ఏం గొడవ జరుగుతుందో అని వేదవతి మనసులో చాలా భయపడుతుంది. పండుగ పూట ముగ్గురు కోడళ్లు జుట్లు పట్టుకుంటారేమో అనుకుంటుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.